Hi hello everyone, welcome back to my channel. Sunday special మాదైతే నాటుకోడి కూర అండి. దాని ప్రాసెస్ అయితే మీకు చెప్తున్నాను. ఈ మసాలాలు ఉన్నాయి కదండి, స్టవ్ మీద పాన్ పెట్టుకొని కొంచెం లో ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత ఈ మసాలాలన్నీ ఒకసారి హీట్ చేసి మిక్సీ పట్టండి. ఈ లోపు అయితే మనం ఆనియన్స్ చిన్న సైజులో కట్ చేసుకుందాం. కట్ చేసుకొని స్టవ్ మీద పెనం పెట్టి దాంట్లో ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మనం కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసి అది వేగిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేద్దామండి. ఆనియన్స్ యాడ్ చేసాక కొంచెం టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేద్దాం. తర్వాత గ్రీన్ చిల్లీ, అది కొంచెం వేగాక ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేయండి. మిక్స్ చేసి గోల్డెన్ షేడ్ కలర్లోకి వచ్చాక గసగసాల పేస్ట్ అండి, ఇది పచ్చివాసన పోయే వరకు వేపండి. తర్వాత చికెన్ అయితే క్లీన్ చేసుకుందామండి. చికెన్ని మొత్తం క్లీన్ చేసి మనమైతే కొంచెం వేగాక ఉల్లిపాయలు యాడ్ చేద్దాము. చికెన్ యాడ్ చేశాక ఒకసారి మొత్తం మిక్స్ చేయండి. మిక్స్ చేసాక పెనానికి సరిపడా మూత అయితే పెడదాం. నేనైతే పళ్ళెం పెట్టానండి. అది కొంచెం వేగాక ముందుగా మనం పౌడర్ ఆడి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ కూడా యాడ్ చేద్దాం. యాడ్ చేసి ఒకసారి మూత పెట్టుకొని తర్వాత కొంచెం ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేద్దామండి. ఈ పౌడర్ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది, ముక్కకు బాగా కారం పట్టి. మూత పెట్టుకొని ఐదు నిమిషాల తర్వాత అయితే మూత తీసి వాటర్ అయితే యాడ్ చేద్దామండి. మన కర్రీకి ఎంత అయితే సరిపోతుందో వాటర్ అంత యాడ్ చేసుకుంటే చాలు. అంతేనండి. మూత తీసి చూసాక చాలా హాట్ హాట్గా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా అయితే మన చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.